ఈ అన్న వాళ్ళ నేమ్ వచ్చేసి అయితే bagarabuvva కోడి కూర. నేమ్ అయితే మస్తు యూనిక్ ఉన్నది. హాయ్ అందరికీ, welcome back to my channel. So 420 copuls vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇక మనం ఇన్స్టా వీడియోస్ తీస్తాం కదా, ఇక ఒక బ్రో అయితే ఇన్వైట్ చేసింది అన్నమాట. అది ఒక ఫుడ్ స్టాల్కి, మన గోదావరిఖని X rode దగ్గరికి. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం. సో అక్కడ ఇక మనం మా reel క్రియేట్ చేయడానికి తీసే వీడియో అండ్ వాళ్ళ దగ్గర ఏం ఫుడ్ ఉన్నాయి, ఎట్లున్నాయి, టేస్ట్ ఏంది అని రివ్యూ చెప్పడానికి అయితే వెళ్తున్నాం. సో ఇక ఈ వ్లాగ్ అయితే చూసేయండి. మేమైతే ఇక్కడికి వచ్చేసినాం, ఇప్పుడే చేరుకున్నాం. ఇక అంటే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నా ఇన్స్టా క్లిప్స్ కోసం. సో Anu అయితే వాళ్ళతో మాట్లాడుతుంది. సో ఇప్పుడైతే ఇక ఫుడ్ అయితే టేస్ట్ చేద్దాం, అది కూడా క్లిప్స్ వీడియో తీసుకున్నాం. ఇవన్నీ అయితే నేను ఇక్కడ వీడియో తీసుకుంటా. సో అట్లనే ఇంటికి పోయినాకనైతే ఎడిట్ చేసుకుంటా ఇక ఇన్స్టా reel కోసం. చూద్దాం వీళ్ళ ఫుడ్ అయితే ఒకసారి టేస్ట్. సో ఇక వచ్చేసినాం. ఇక ఇన్స్టా క్లిప్ల కోసం అయితే ఆల్రెడీ టేస్ట్ చేసిన నేను, ఆల్రెడీ క్లిప్స్ అయితే తీసుకున్నాం. ఇక ఫుడ్ అయితే హైజీనిక్గా, నీట్గా, టేస్ట్ పరంగా కూడా బాగుంది. ప్రమోట్ అని కాదు, రియల్గా బాగుంది. అంటే మనం ఇంట్లో చేసుకున్నట్టుంది. బగారా chicken కర్రీ, తలకాయ కూర. ఇక ఇప్పుడు నన్ను వీడియో తీసేది కూడా మన అనునే. ఇక ఇన్స్టా క్లిప్స్ కోసం అయితే తీసుకున్నాం. ఇన్స్టా పరంగానైతే వీడియో ఓకే. ఇక ఇంటికి వెళ్ళి ఎడిట్ చేసుకుంటే అయిపోతుంది. సో ఇక ఇప్పుడైతే మేము తినాలన్నమాట. నేనైతే అన్న రమ్మన్న టైం కంటే లేట్గా వచ్చిన ఇక్కడికి. ఇంటికాడ కొంచెం లేట్ అయింది. ఇక వచ్చేసరికి అయితే కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే అయిపోయినాయి, అంటే నేను మిస్ అయ్యాను అన్నమాట. సో అన్నల దగ్గరనైతే ఇంకా chicken కర్రీ, ఇట్లా తలకాయ కర్రీ, బోటి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ అయితే ఇక మిస్ అయినాయి నేను, అయిపోయినాయి. ఇప్పుడు మనం వీడియో ఇన్స్టా కోసం తీసుకున్న అయితే ఇవి రెండు అన్నమాట. సో ఇక మిస్ అయినా అన్ని ఇంకా టేస్ట్ చేయడానికి అయితే.
ఇక మనమైతే నాన్ వెజ్ లవర్స్ అన్నమాట. ఇక మన దగ్గర వెజ్ కూడా ఉన్నది అవైలబుల్. అంటే ఇట్లా ఒక డేకి ఒక డిఫరెంట్ వెజిటేబుల్ తోటి కర్రీస్ అయితే ఉంటాయి అనుకుంటా ఇక్కడ అయితే. ఈరోజు అయితే చిక్కుడుకాయ కర్రీ, వంకాయ, చిక్కుడుకాయ, సాంబారు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కర్డ్ ఇట్లనే అయితే ఉన్నాయి. ఇక మనం అయితే తెలుసు కదా, ఇక ముక్కలు
ముక్కలే.
అన్నీ దీంతో మరీ ట్రై చేస్తున్నాం.
ఇక మేమైతే ఇక్కడికైతే శ్రీరాంపూర్కి అయితే వచ్చినాం. శ్రీరాంపూర్ ఇక్కడ x rode దగ్గరికి అయితే అన్న వాళ్ళ దగ్గరికి ఫుడ్ అయితే ఇప్పుడు టేస్ట్ చేసినాం, బాగుంది chicken. మనం chicken కంటే ఎక్కువ వేరే అయితే ఎక్కువ తిన్నాం కదా సరిగా. ఎప్పటికైతే ఇక మా ఈయనైతే రాకుండా మా నాన్న వాళ్ళ నీళ్ళని తీసుకొని పోతాడు. ఇక ఈ రోజు అయితే నేనే పోదాం పా అన్నాను అయితే తీసుకొని వచ్చిండు. ఇక పిల్లలని ఇంటి దగ్గరనే ఉంచేసి వచ్చినాం, ఇక ఎండ బాగా కొడుతుంది అనేసి. ఫుడ్ అయితే చాలా బాగుంది. మీరు ఒకవేళ ఎప్పుడైనా ఇటు వస్తే మాత్రం టేస్ట్ చేయండి. వీళ్ళ దగ్గర రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి.
అసలు మీకు అడ్రస్ చెప్పలేగా. ఇదైతే మన Godavarikhani X road నుంచి ఇటు మంచిర్యాల రోడ్కి ఇటు సైడ్కి. ఈ అన్న వాళ్ళ నేమ్ వచ్చేసి అయితే bagarabuvva కోడి కూర. నేమ్ అయితే మస్తు యూనిక్గా ఉన్నది. ఇక మీరైతే ఈ రోడ్ సైడ్ ఎప్పుడైనా జర్నీ చేసినా లేకపోతే ఈ దగ్గర వాళ్ళు ఉన్నా ఒకసారి అయితే కంపల్సరీగా వచ్చి విజిట్ చేసి ఒకసారి అయితే టేస్ట్ చూడండి. నిజంగా అంటే ఎట్లా అంటే ఈ రోడ్ దగ్గర ఈ చెట్ల కింద తింటుంటే మంచి ఒక డిఫరెంట్ ఏదో పిక్నిక్ వెళ్ళిన ఫీల్ వస్తుంది బయట తిన్నట్టు. సో మీరు కూడా ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. సో అట్లే ఈ యొక్క 2 కిలోమీటర్స్ దగ్గర వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు, అండ్ హోమ్ డెలివరీ కూడా చేస్తారు. అన్న వాళ్ళ నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద పెడతా, ఒకసారి చూసుకోండి. మీరు ఎప్పుడైనా ఈ రోడ్ నుంచి వెళ్ళి ఎటన్నా వెళ్తూ వస్తుంటే అయితే కంపల్సరీ ఆగైతే ట్రై చేయండి. టేస్ట్ కోసం అయితే కంపల్సరీ తినాల్సిందే.
ఈ అక్క వాళ్ళదైతే అన్న వాళ్ళదైతే RK6 అంట.
నిజంగా
ఫుడ్ ప్రిపేర్ చేసుడు అయితే మాత్రం చాలా ఇబ్బంది, ఎందుకంటే ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకుని వచ్చి ఇక్కడ పెట్టి వీళ్ళు సర్వే చేస్తారు అన్నట్టు. అన్ని ఆల్ అంటే వెజ్ నాన్ వెజ్ అన్నీ చేసుకుంటారు. కానీ టేస్ట్ మాత్రం క్వాలిటీ బాగుంది.
వాళ్ళు
మన సేమ్ మన ఇంట్లో చేసుకున్నట్టే ఉంది, బాగుంది, నాకైతే నచ్చింది. ఇక తిన్నాకనైతే అక్కని కూడా అడిగినా, అక్క మరి మీరు నాకైతే ఇంట్లో చేసినట్టే అనిపించింది, ఎట్లా ఏమేమి చేస్తారు అక్క అంటే ఫ్రీడమ్ ఆయిల్ స్టిచ్ చేస్తారంట.
ఇద్దరు ఫ్రీడమ్ ఆయిలే వాడతారంట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్ ఎప్పటిదప్పుడే పట్టేస్తారట. ఇక వీళ్ళిద్దరే చేసుకుంటారట, అక్క ఉన్న అన్న వాళ్ళే. కానీ టేస్ట్ అయితే బాగుంది, నాకైతే నచ్చింది. మన సేమ్ మన ఇంట్లో చేసుకున్నట్టే ఉంది. బయట ఎక్కడైనా హోటల్లో వాటిలో తింటే మసాలాలు బాగుంటాయి కానీ ఇక్కడ అసలు ఏం లేదు, చాలా టేస్ట్ ఉంది. నాకైతే నచ్చింది. మీరు ఎప్పుడైనా ఇటు వస్తే మాత్రం టేస్ట్ చేయండి ఒకసారి, ఓకేనా?
అన్న ఫుడ్ ఎట్లున్నది?
ఫుడ్ చాలా బాగున్నది. మన ఇంట్లో చేసుకున్న వంటలాగా.
ఎటో వెళ్ళొస్తున్నారు మీరు?
మేము చందూరు నుండి మంచిర్యాల వెళ్తున్నాం.
ఓకే, ఇక్కడ చూసి ఆగిల్ల అన్నమాట.
భోజనం చేయాలి. మా ఫ్రెండ్స్ అన్నారు, అన్న అక్కడ భోజనం మంచిగా ఉంటుంది అని చూస్తే బాగున్నది. ఇలా నేచురల్ మసాలాలు ఉన్నాయి, వేరే కెమికల్ మసాలాలు ఏం లేవు. ఇది ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. పెద్ద పెద్ద హోటళ్ళల్లో అంతా కెమికల్ మసాలాలు వేస్తారు, అదంతా ఆరోగ్యానికి హానికరం. నేచురల్గా మన ఇంటికాడ చేసుకున్న భోజనం హాయిగా తక్కువ రేటుకు కడుపు నిండా భోజనం చేయవచ్చు, చాలా ఆరోగ్యంగా ఉంటుంది.
ఎట్లున్నా అన్న ఈ చెట్ల కింద
మనం
మంచి రెస్టారెంట్లో వేసి కూర్చుంటే ఎట్లుంటది, ఈడ ఎట్లుంటది?
రెస్టారెంట్గా నేచురల్గా ఉన్నది. మనం ఒక అడవి భోజనం చేసినట్టు, చెట్ల తీర్థాలు పోయినట్టు చాలా బాగున్నది.
న్యాచురల్, రైట్.
అందరూ మంచిగా ఆగి భోజనం చేసి ప్రశాంతంగా కాసేపు కూర్చొని రెస్ట్ తీసుకుని పోయే విధంగా ఉన్నది.
ఓకే అన్న, దానికైతే మా వీడియో తీసుకుండు.
బాయ్.
అండ్ ఇక ఇన్స్టాగ్రామ్ రీల్స్ అయితే అన్నీ అయిపోయినాయి. ఇక బయలుదేరుతున్నాం దగ్గర నుంచి.
ఇక పిల్లలు అయితే ఇంటి దగ్గర ఉన్నారు కదా.
ఈ అన్న వాళ్ళదే, ఈ అక్క వాళ్ళదే ఇదైతే ఫుడ్ స్టాల్. మీరు కూడా ఇటు వస్తేనైతే కంపల్సరీ ట్రై చేయండి. ఇదైతే ఇందారం x rode, ఈ x rode ఈ రోడ్కే ఉంటుంది. bagarabuvva కోడి కూర వచ్చేసి
chicken కోడికూర కోడికూర.
మీరు కూడా ట్రై చేయండి. ఇక మేము కూడా ఇంటికి బయలుదేరుతున్నాం. ఇక మళ్ళీ పిల్లలు ఏం చేస్తున్నారు. సో అట్లే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ కోసం అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye bye.
Bye.